నితిన్ నటించిన తమ్ముడు సినిమా ట్రైలర్ లాంచ్లో నిర్మాత దిల్ రాజు చేసిన ఆసక్తికర వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. యూట్యూబ్ పెయిడ్ వ్యూస్, టికెట్ ధరలు, హీరోల రెమ్యూనరేషన్ల గురించి ఆయన వివరించిన విషయాలు ఇక్కడ ఉన్నాయి. నితిన్ నటించిన తమ్ముడు మూవీ ట్రైలర్ బుధవారం లాంచ్ అయిన విషయానికి తెలిసిందే. ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో movie producer Dil Raju interesting comments చేశాడు. ఈ తమ్ముడు మూవీ టికెట్ల ధరలను పెంచబోమని, అంతేకాదు ఈ ట్రైలర్కు వచ్చే వ్యూస్ పూర్తిగా ఒరిజినల్ అని అతడు చెప్పడం గమనార్హం. ఏదైనా మూవీ ట్రైలర్ రిలీజ్ కాగానే యూట్యూబ్లో రికార్డులంటూ చెప్పడం సాధారణమైపోయింది. అయితే అందులో చాలా వరకు పెయిడ్ వ్యూసే ఉంటాయన్న విషయానికి తెలిసిందే. కానీ ఇకనుంచి తన సినిమాలకు మాత్రం అలాంటివి వద్దని తన పీఆర్ టీంకు ఖచ్చితంగా చెప్పినట్లు నిర్మాత దిల్ రాజు వెల్లడించాడు. తమ్ముడు ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో అతడు ఈ కామెంట్స్ చేశాడు. ఈ సినిమా నుంచే దీనిని మొదలు పెడుతున్నామని చెప్పాడు. డబ్బులిచ్చి వ్యూస్ కొనడం వల్ల అసలు కంటెంట్ ప్రేక్షకులకు ఎంతవరకు రీచ్ అవుతుందన్నది తెలియడం లేదని, ఒరిజినల్ వ్యూస్ వల్లే అది తెలుస్తుందని అభిప్రాయపడ్డాడు. Telugu Cinema ఇండస్ట్రీ ఇప్పుడు నంబర్ వన్ అని, దానిని మంచి కంటెంట్తో అలా నిలబెట్టుకోవాల్సిన అవసరం నిర్మాతలు, డైరెక్టర్లు, హీరోలు ఇలా అందరిపై ఉందని అతడు అన్నాడు. తమ్ముడు సినిమాకు హీరో నితిన్, డైరెక్టర్ వేణు శ్రీరామ్ ఇంతవరకు రెమ్యూనరేషన్ తీసుకోలేదని, రిలీజ్ తర్వాతే తీసుకుంటారని చెప్పారని ఈ సందర్భంగా దిల్ రాజు వెల్లడించాడు. మరి హీరోల రెమ్యూనరేషన్లను ప్రొడ్యూసర్లే వెంటపడి పెంచుతున్నారని, ఈ నేపథ్యంలో అందరూ హీరోలను ఇలా అడిగే ధైర్యం నిర్మాతలకు ఉందా అని మీడియా ప్రశ్నించినప్పుడు దిల్ రాజుకు ఉంది అని అతడు అనడం గమనార్హం. దిల్ రాజుకు ఎందుకు ఉందని అన్నానంటే, నేను అందరూ హీరోలతో పని చేశాను. వాళ్లకు దీని గురించి చెప్పినప్పుడు కొందరు స్టార్ హీరోలు కూడా మెచ్చుకున్నారు. బృందావనం మూవీకి ఎన్టీఆర్, మిస్టర్ పర్ఫెక్ట్కు ప్రభాస్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టుకు మహేష్ బాబు, వకీల్ సాబ్కు పవన్ కళ్యాణ్ ఇలాగే చేశారు. హీరోలను కూర్చోబెట్టి మూవీ ఎకనమిక్స్ గురించి కూడా వాళ్లకు చెబితే అర్థం చేసుకుంటారు. ఆ ఓపిక నిర్మాతలకు ఉండటం లేదు అని దిల్ రాజు అన్నాడు. ఇక టికెట్ల ధరల పెంపు గురించి కూడా ఈ సందర్భంగా దిల్ రాజు స్పందించాడు. తమ్ముడు సినిమాకు ఎలాంటి పెంపు ఉండబోదని స్పష్టం చేశాడు. పవన్ కళ్యాణ్ చెప్పినట్లు ప్రేక్షకులను మళ్లీ థియేటర్లకు రప్పించడానికి ఇలాంటి చర్యలతోపాటు క్యాంటీన్ ధరలు తగ్గించడం, మంచి సౌకర్యాలు కల్పించడం వంటివి చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డాడు. Telugu Cinema పరిశ్రమకు మంచి కంటెంట్ అవసరమని, ఆ దిశగా దిల్ రాజు తీసుకుంటున్న చర్యలు ప్రశంసనీయమని చెప్పవచ్చు. ఆయన ధైర్యవంతమైన నిర్ణయాలు సినీ ప్రేక్షకులకు ఆశాజనకం.